నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పీఆర్సీ బకాయిలు ఈ తేదీలలో జమ, క్లియర్ రోడ్ మ్యాప్ విడుదల, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్రమైన ఆందోళనతో, అనిశ్చితితో భవిష్యత్తు వైపు చూస్తున్నారు. ఒకవైపు ఏళ్ల తరబడి పేరుకుపోయిన 11వ పీఆర్సీ బకాయిలు, మరోవైపు కాలపరిమితి సమీపిస్తున్న 12వ పీఆర్సీ అమలు. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నారు. వారి సమస్యల పరిష్కారం ఎప్పుడు లభిస్తుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. ఈ క్లిష్టమైన అంశంపై లోతైన వివరంగా తెలుసుకుందాము. 11వ పీఆర్సీ బకాయిలకు 12వ పీఆర్సీ అమలుకు మధ్య ఉన్న విడదీయరాని సంబంధం ఏంటి? ఈ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వానికి ఉన్న ఆచరణాత్మక ఇబ్బందులు ఏంటి అనే అభిప్రాయాలను వివరంగా పరిశీలిద్దాము. ఒకటోది మూల సమస్య, పేరుకుపోయిన బకాయిల భారం. ప్రస్తుతం సంక్షోభానికి ప్రధాన కారణం గత ప్రభుత్వ హయాంలో చెల్లించకుండా వదిలేసిన భారీ బకాయిలు. వీటిని స్థూలంగా ఇలా విభజించవచ్చు. 11వ పీఆర్సీ బకాయిలుగా, అంటే 11వ పీఆర్సీ అమలు చేసినప్పటికీ దానికి సంబంధించిన పూర్తి ఆర్థిక ప్రయోజనాల బకాయిలు ఉద్యోగులకు, ముఖ్యంగా రిటైర్ అయిన వారికి అందలేదు. పెండింగ్ కరువు భత్యం, డిఏ బకాయిలు. ఉద్యోగుల జీవన వ్యయాన్ని భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించే డిఏలను రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో విడుదల చేయలేదు. 11వ పీఆర్సీలో విలీనమైనటువంటి డిఏలు మినహా 12వ పీఆర్సీ కాలానికి సంబంధించినటువంటి జనవరి 2024, జూలై 2024 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. భవిష్యత్తులో రాబోయే జనవరి 2025, జూలై 2025 డిఏలు కూడా ఈ జాబితాలో చేరతాయి. ప్రస్తుతం ఉద్యోగులకు రావాల్సిన మొత్తం డిఏ సుమారుగా 10.92% వరకు ఉంది. ఇది దాదాపుగా ఒక మధ్యంతర భృతి ఐఆర్తో సమానమని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. ఇతర ఆర్థిక బకాయిలు, రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, సెలవుల నగదు చెల్లింపు వంటి బిల్లుల వేల సంఖ్యలో పెండింగ్లో అయితే ఉన్నాయి. ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల ముఖ్యంగా పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. వారి అవసరాలకు, వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేక సతమతమవుతున్నారు. ఇక రెండవది బకాయిలు మరియు కొత్త పీఆర్సీ విడదీయరాని బంధం. సాధారణంగా ఒక పీఆర్సీ కాలం ముగిస్తే కొత్త పీఆర్సీ అమలు చేసే ముందు పాత పీఆర్సీకి సంబంధించి అన్ని బకాయిలను ప్రభుత్వం చెల్లించడం ఒక సంప్రదాయం. ఇది కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, ఉద్యోగుల హక్కు కూడా. 11వ పీఆర్సీ బకాయిల చెల్లింపు 12వ పీఆర్సీ అమలుకు ఎందుకు కీలకమో చూద్దాము. విశ్వసనీయత సమస్య. పాత హామీలని నెరవేర్చని ప్రభుత్వం కొత్త పీఆర్సీలో ఇచ్చే హామీలను ఉద్యోగులు ఎలా నమ్ముతారు? 11వ పీఆర్సీ బకాయిలను చెల్లించడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని పునరుద్ధరించాల్సి ఉంటుంది. సాంకేతిక అవసరము. కొత్త పీఆర్సీ ఫిట్మెంట్, పే స్కేల్ అనేవి పాత పీఆర్సీ చివరి నాటి మూల వేతనం ఆధారంగా నిర్ణయించబడతాయి. పెండింగ్లో ఉన్న డిఏలను బేసిక్ పేలో విలీనం చేసిన తర్వాతే కొత్త స్కేల్ను శాస్త్రీయంగా నిర్ధారించగలుగుతారు. బకాయిలు చెల్లించకుండా 12వ పీఆర్సీ అమలు చేయడం సాంకేతికంగా సంక్లిష్టమైనది మరియు ఉద్యోగులకు నష్టం చేకూర్చేది. ఉద్యోగ సంఘాల వైఖరి. పాత బకాయిలు క్లియర్ చేయకుండా 12వ పీఆర్సీపై చర్చలకే రామని ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఏసీ సమావేశాల్లో స్పష్టం చేస్తున్నాయి. ఇది వారి ప్రధాన డిమాండ్గా అయితే ఉంది. సాంకేతికంగా ప్రభుత్వం 11వ పీఆర్సీ బకాయిలు చెల్లించకుండానే 12వ పీఆర్సీని ప్రకటించవచ్చు. కానీ అలా చేస్తే అది ఉద్యోగుల నుంచి తీవ్రమైన వ్యతిరేకతకు, ఆందోళనకు దారితీస్తుంది. ఇది రాజకీయంగా పరిపాలనా పరంగా ప్రభుత్వానికి అంత మంచిది కాదు. ఇక మూడోది, ప్రభుత్వానికి ఉన్న ఆచరణాత్మక ఇబ్బందులు ఏమిటి? ఉద్యోగుల డిమాండ్లు న్యాయబద్ధమైనప్పటికీ వాటిని నెరవేర్చడంలో ప్రభుత్వానికి కొన్ని వాస్తవమైన ఆర్థిక సవాళ్లు ఉన్నాయి. భారీ ఆర్థిక భారం. పేరుకుపోయిన బకాయిలన్నీ ఒకేసారి చెల్లించాలంటే ప్రభుత్వ ఖజానాపై వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న ప్రస్తుత తరుణంలో ఇది చాలా పెద్ద సవాలు. గత ప్రభుత్వం మిగిల్చిన వారసత్వం. ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యను గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా స్వీకరించింది. ఖాళీ ఖజానా, అప్పుల భారంతో పాలన ప్రారంభించి కొత్త ప్రభుత్వానికి ఇది ఒక కత్తి మీద సాము లాంటిది. సంక్షేమ పథకాల ప్రాధాన్యత. ప్రభుత్వం అమలు చేస్తున్న ఇతర సంక్షేమ పథకాలకు నిధులు కేటాయించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిలకు, ఇతర ప్రాధాన్యతకు మధ్య సమతౌల్యం సాధించడం కష్టతరంగా మారింది. ఉద్యోగ సంఘాల పాత్ర మరియు ఫలితాలు. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు తమ వంతుగా నిరంతరం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూనే ఉన్నాయి. నిరంతర చర్చలు, వినతి పత్రాలు, సమావేశాల ద్వారా సమస్యను సజీవంగా ఉంచాయి. అయితే పెన్షనర్ల సంఘాలు విఫలమయ్యాయి అనే భావనలో కొంత వాస్తవం ఉన్నప్పటికీ దాని కారణంగా సో వారి ప్రయత్న లోపమైతే కాదు. ప్రభుత్వ ఆర్థిక అసమర్థత, నిర్లక్ష్యం కారణంగానే ఆచరణలో ఫలితాలు రాలేదు. సంఘాలు డిమాండ్ చేయడంలో సఫలమైన వాటిని సాధించడంలో ప్రభుత్వ వైఖరి కారణంగా విఫలమయ్యాయి. ముందుకు దారి. 11వ పీఆర్సీ బకాయిలను పూర్తిగా చెల్లించకుండా 12వ పీఆర్సీ అమలు చేయడం దాదాపు అసాధ్యం. ఈ సమస్య పరిష్కరించకుండా ప్రభుత్వం ముందుకు వెళ్తే ఉద్యోగ సంబంధాలు దెబ్బతిని పరిపాలనపై ప్రతికూల ప్రభావం అయితే పడుతుంది. కొత్త ప్రభుత్వం తక్షణమే చేయాల్సినవి: విశ్వాసం కలిగించడం. ముందుగా పెండింగ్లో ఉన్న కొన్ని డిఏలను అయినా వెంటనే విడుదల చేసి ఉద్యోగులలో నమ్మకాన్ని పెంచాలి. రెండోది, సరళమైన ప్రణాళిక. మిగిలిన బకాయిలను 11వ పీఆర్సీ ఎరియర్స్, గ్రాట్యుటీ మొదలైన వాటిని దశల వారీగా ఎలా చెల్లిస్తారో ఒక స్పష్టమైన కాలపట్టిక, రోడ్ మ్యాప్ ప్రకటించాలి. ఇక మూడోది, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన. 12వ పీఆర్సీ కమిటీ నివేదిక వచ్చేలోపు ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతిని ప్రకటించాలి. నాలుగోది, చర్చల ప్రక్రియ. ఉద్యోగ సంఘాలతో పారదర్శకంగా చర్చలు జరిపి వారి ఆందోళనను పరిగణలోకి తీసుకుని అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం కనుగొనాలి. రాబోయే సెప్టెంబర్ నెల నుంచైనా ప్రభుత్వం ఈ దిశగా సానుకూలంగా అడుగులు వేసి బకాయిల చెల్లింపును ప్రారంభించి 12వ పీఆర్సీ ప్రక్రియను వేగవంతం చేయాలని ఉద్యోగులు, పెన్షనర్లు ఆశిస్తున్నారు. వారి దీర్ఘకాలిక ఎదురుచూపులకు కొత్త ప్రభుత్వం తెరదించుతుంది ఈ మేరకనైతే ఆశిద్దాము. సో ఫ్రెండ్స్, మనకు త్వరలో సెప్టెంబర్ 4వ తేదీన క్యాబినెట్ భేటీ కూడా ఉందన్నమాట. ఈ సందర్భంగా ఉద్యోగ పెన్షనర్స్ సంబంధించి, పీఆర్సీకి సంబంధించి ఖచ్చితంగా గుడ్ News అయితే రావాలని అయితే ఉద్యోగ పెన్షనర్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సో మరి ఈ యొక్క మొన్న జరిగిన జేఏసీ సమావేశంలో ఏవైతే నిర్ణయాలుగా వచ్చాయో వాటికి ఆమోద ముద్ర త్వరలోనే పడాలి అని అయితే ఉద్యోగ పెన్షన్లు బలంగా కోరుకుంటున్నారు.